హాయ్ ఫ్రెండ్స్, మీరు ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నాము. మన అయితే ట్రైనింగ్ క్లాసెస్ అయితే స్టార్ట్ అయిపోయినాయి. వీడియోలు ఆల్రెడీ వచ్చేస్తున్నాయి. చాలామంది నేర్చుకునే వాళ్ళే కుట్టే విధానంలో కట్టింగ్ కుట్టేది మీకు చూపిస్తున్నాను. ఇదిగోండి చూడండి, బ్లౌజ్ అయితే నార్మల్గా లైనింగ్ అటాచ్మెంట్ పెట్టడం అయితే మన వీడియోలు చాలా ఉన్నాయని మళ్ళీ చూపించలేను. ఎవరైనా కామెంట్ చేస్తే మళ్ళీ నేను చూపిస్తాను కొత్తగా చూసే వాళ్ళకి. కట్టింగ్ కూడా వివరంగా పెడుతున్నా. మనము లైనింగ్ అటాచ్మెంట్ పెట్టుకున్న తర్వాత ఇలా పెట్టుకోండి. బ్యాక్ ఫ్రంట్ కరెక్ట్ ఉందా, ఇక్కడ ఎక్కువ తక్కువ ఉందా, చంక దగ్గర ఎక్కువ తక్కువ ఉందా, దీనివల్ల మీకు బ్లౌజ్ అయితే పర్ఫెక్ట్ కుదురుతుంది. ఏది ఎక్కువ తక్కువ ఉన్నా, ఫీట్ ఉన్నా, ఇలా రెండు సమానం లేకున్నా నాలుగు, మనం కటింగ్ చేసేటప్పుడైనా నార్మల్గా స్టిచ్ చేసేటప్పుడైనా కొంచెం అటు ఇటు అయినా కానీ మనకు కరెక్ట్ వస్తుంది అన్నట్టు. ఇక లోతు చాలా తక్కువ అనిపిస్తుంది, ఇంకొంచెం లోతు తీసుకోవాలి. ఇలాంటివి అయితే కొంచెం మనకు యూజ్ అవుతుంది అన్నట్టు. మడత ఉన్నప్పుడే పెట్టుకొని మళ్ళీ మనం మార్క్స్ అనేటివి నేను కటింగ్ అప్పుడు ఇవి కచ్చికల్లాగా పెట్టినా కానీ ఇట్లా మార్కర్ తోటి మార్క్ చేయలేదు. ఇప్పుడు చేసుకుందాం. ఇదిగోండి, ఇక్కడ ఇక్కడ ఇక్కడ. ఇప్పుడు ఇది మాత్రం ఇగో మనకు 2.5 ఇంచులు పెట్టుకుందాం. ఇక్కడ 1 ఇంచు, ఇక్కడ 1 ఇంచు. ఇదిగోండి, ఇది 2.5 తీసుకోండి. చాలామందికి నేను ఇప్పటికి ఇంతకు ముందు కూడా చెప్పిన, చాలా షార్ట్స్ వచ్చినాయి, వీడియోలు వచ్చినాయి. మనకు తక్కువ ఏజ్ వాళ్ళకు షేప్ కరెక్ట్గా మంచిగా రావాలంటే ఇది 2.5 పెట్టుకోవాలి, లేదంటే 2 ఇంచెసే పెట్టుకోవాలి. ఇది కూడా మనకు 4 ఇంచెస్ 3.5 వరకు పెట్టుకోండి. ఈ బాడీని బట్టి మనము ఇది చేంజ్ కావాలి, చాలా అర్థం కావాలి మీకు. ఎందుకంటే ఈ డాట్ పెట్టుకునే విధానంలోనే మనకి ఇక్కడ షేప్ పాయింట్ అనేది కరెక్ట్ కుదురుతుంది. ఇక్కడ ఒక పాయింట్ ఇలా, ఇక్కడ ఒక పాయింట్ ఇలా పట్టుకునేది పెట్టుకోవాలి. ఓకే, ఇలా పెట్టేసుకున్న తర్వాత మనం దీనిని మళ్ళీ వెనక వైపు కూడా అచ్చులాగా ఇలా ఇట్లుంది కదా, ఇట్లనే పెట్టి ఇక్కడ మార్క్ అనేది వేసుకోవాలి. ఇక్కడ వరకు ఎండ్ అని తెలిస్తే చాలు మనకు ఒక లైన్ చేసుకోవడానికి కచ్చికలు ఉన్నాయి. ఈ కచ్చికలు మనము టక్స్ పెట్టుకున్న మాదిరిగా పెట్టినట్టయితే ఇట్లా మార్క్ చేసుకోవచ్చు. ఓకే, ఇటు 1 ఇంచు, ఇటు 1 ఇంచు ఇలాగా. ఓకే, మరి ఇప్పుడు నేను ఈ ప్లేస్ స్టిచ్ చేసి చూపిస్తాను. అట్లనే బ్యాక్ పార్ట్ కూడా మనము ఉల్టా వేసుకొని ఇలా ఫోల్డ్ చేసుకొని, చాలామంది ఏం చెప్తారంటే ఈ మిడిల్ చూసుకోమని కొంతమంది చెప్తే పక్కల కుట్ల దాకా చూసుకోమని కొంతమంది అంటారు. నేనైతే మిడిల్ చూసుకోమంట. మిడిల్లో వేయడం వల్ల మనకు షోల్డర్ అనేది జారది. కరెక్ట్గా పట్టుకుంటే డాట్ అనేది ఫీట్ మధ్యలో మనకు షోల్డర్ జారిపోదు అన్నట్టు. ఇది నెక్కుని బట్టి పెట్టాలి. ఇప్పుడు నెక్ ఇంత ఉంది కాబట్టి మనం 4 ఇంచెస్ పెట్టుకోవచ్చు. నెక్ ఇంకా కిందికి తక్కువ ఉంటే ఇంకా కొంచెం తక్కువనే పెట్టుకోవాలి. ఇక్కడ ఒక హాఫ్ ఇంచు, పావు ఇంచు, ఇక్కడ ఒక పావు ఇంచు, మొత్తం కలిసి 1 ఇంచు రావాలి. మొత్తం కలిపి 1 ఇంచు రావాలి. ఇక్కడ ఒక హాఫ్ ఇంచు, ఇక్కడ ఒక హాఫ్ ఇంచు. మనం కటింగ్ అప్పుడు ఎట్లా 1 ఇంచ్ అయితే ఎక్కువ వదిలిపెడతామో అలాగా రావాలి. దీన్ని కూడా ఎత్తు ఇక్కడ సైడ్ ఇలా మార్క్ చేసుకోవాలి. నేను స్టిచ్చింగ్ చేసి చూపిస్తాను ఇప్పుడు ఎలా డాట్ వేయాలి. కొత్త వాళ్ళకు, కొత్తగా నేర్చుకునే వాళ్ళు ఇది చూస్తే మాత్రం డాట్స్ వేయడం పర్ఫెక్ట్ వచ్చేస్తాయి ఇంకా. ఓకే, మరి వీడియోలోకి వెళ్దాం.